Hi friends, welcome back to Madhuri tasty food. Summer special అల్లం ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈరోజు అల్లం ఆవకాయ పచ్చడిని కొలతలతో ఈరోజు చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా పుల్లగా ఉన్న మామిడికాయల్ని తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేయించి బాగా తుడిచేసి ఫ్యాన్కి ఆరబెట్టుకోవాలి. ఇలా తడి లేకుండా ఫ్యాన్కి ఆరబెట్టేసుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలను గిన్నె కొలతతో తీసుకుందాము. మామిడికాయ ముక్కలను ఒక గిన్నె కొలతతో తీసుకోవాలి. 1, 2, 3, 4 గిన్నెల మామిడికాయ ముక్కలను అయితే వేశాను. మీరు ఏ గిన్నెతో కొలత తీసుకున్నా అదే గిన్నెతో పొడులన్నీ వేసుకోవాలి. పచ్చడిలో తొందరగా ముక్క మెత్తబడకుండా ఉండాలంటే ఆయిల్ వేసైతే మొత్తాన్ని ముక్కలను బాగా కలుపుకోవాలి. దీంట్లో సంవత్సరమైన ముక్క మెత్తబడకుండా ఉంటుంది. పచ్చడిలో వేరుశనగ నూనె వేస్తే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ కేజీ వేరుశనగ నూనె పచ్చళ్ళలో వేసుకోవాలి. ఈ ముక్కలలో వేసుకొని మామిడి ముక్కలలో వేసిన ఆయిల్ బాగా ముక్కలకు పట్టేలా కలపాలి. తడి తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు కొలతతో 4 గిన్నెల ముక్కలు మామిడికాయ ముక్కల్లో హాఫ్ కేజీ ఆయిల్ వేసాము. దీనిని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ మొత్తం బాగా కలిసిన తర్వాత పక్కన పెట్టుకుందాం. వేరుశనగ నూనె ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు పచ్చడి కోసం పోపు పెట్టుకుందాం. తర్వాత పొడులన్నీ కలిపేసేయాలి. ఎందుకంటే పోపు చల్లారిన తర్వాత పచ్చళ్ళు కలుపుతాం కాబట్టి ముందు పోపు రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు పచ్చళ్ళలో ఉప్పు, కారం, మసాలాలన్నీ కలిపేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అల్లం ఆవకాయ పచ్చడికి పోపుని రెడీ చేసుకుందాం. ముందుగా అల్లం పావు కేజీ, వెల్లుల్లిపాయలు పావు కేజీ, రెండు మిక్సీ పట్టుకోవాలి. తడి లేకుండా పొట్టు తీసేసి బాగా ఆరబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లిపాయలు, హాఫ్ కేజీ. ఓకేనా ఫ్రెండ్స్? పోపు దినుసులు: జీలకర్ర, ఆవాలు, పసుపు, మిరపగింజలు, మెంతులు, వేరుశనగ ఆయిల్, పల్లి నూనె అంటారు కదా, పల్లి నూనె. పోపుకైతే నేను కేజీ ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ కేజీ ఆయిల్ ఏమో ముక్కలలో కలిపేశాను. మొత్తం కలిసి 1.5 కేజీ ఆయిల్ పడుతుంది పచ్చళ్ళలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు 1 కేజీ వేరుశనగ నూనె వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. మిరపగింజలు 1 టీ స్పూన్, 1 టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయాలి. కొద్ది కొద్దిగా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మొత్తాన్ని వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసే ముందు స్టవ్ ఆపేసేయాలి, లేకపోతే ఆయిల్ అంతా పొంగిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. అల్లం ఆవకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసినట్టు ఒకసారి చేసి చూడండి, ఓకేనా? ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చిదనం పోయి బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పోపుని చల్లారబెట్టుకోవాలి. అల్లం ఆవకాయ పచ్చడిలో ఇప్పుడు ఆయిల్ కలిపి పెట్టుకున్నాం కదా ముక్కలు, ఏ కొలతతో అయితే తీసుకున్నామో గిన్నె, ఆ కొలతతో మామిడికాయ ముక్కలు కొలిసిన గిన్నెతో ఆవపిండి వేసుకోవాలి. 4 గిన్నెల మామిడి ముక్కలకి 1 బౌలు ఆవపిండి తీసుకున్నాము. 3 టీ స్పూన్లు జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. ఈ జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర 2 టీ స్పూన్లు, 1 టీ స్పూన్ మెంతులు బాగా వేయించేసి పొడి పట్టాను. ఒక అరకప్పు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. మామిడి ముక్కలు కొలిచిన బౌల్తో 1 బౌలు కారం వేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన పొడులన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మామిడి ముక్కలు కొలిచిన బౌల్తో 3/4 కప్పు ఉప్పు వేసుకోవాలి, సగానికి తక్కువ. ఓకేనా ఫ్రెండ్స్, వేసేస్తున్నాను. చేతితో బాగా కలిపేసేయాలి. చేతికి తడి లేకుండా చూసుకోవాలి. మామిడికాయ టెంకలో జీళ్ళు ఉంటాయి కదా, ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా పొడులన్నీ ముక్కకు పట్టేలా కలిపేసుకోవాలి. ఇలా మనం పోపు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఆయిల్ చల్లబడిన తర్వాత పచ్చడిలో వేసి కలిపేసుకోవాలి. పచ్చడి మొత్తాన్ని కలిపేసేయాలి. అల్లం ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? టేస్టీ టేస్టీగా అల్లం ఆవకాయ రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి, మీరు కూడా ట్రై చేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.